ఒకసారి అయితే మొత్తం కడిగేద్దాం. దబ్బా చూడండి ఎంత ఎరుపు వచ్చేసిందో చెయ్యి కనిపిస్తుంది.
అబ్బా ఎక్సలెంట్, నీదే ఎంత ఉందంటే నాదెంత ఉందా?
లత చేయి చూడండి ఎంత బాగా పండిందో. చూసారు కదా, మనం వేస్ట్ అని పక్కన పడేసే ఒక వేస్ట్ అరటి తొక్కతో తయారు చేసిన గోరింటాకు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే అరటి తొక్కతో గోరింటాకు తయారు చేస్తున్నా. ఒక్క రూపాయి అవసరం లేకుండా తొక్కతోనే గోరింటాకు అయితే తయారు చేస్తున్నా. చూడండి నా చేయి చూడండి ఎంత బాగుందో. సేమ్ గోరింటాకు చెట్టుది విక్కుని వచ్చి ఆడించుకుని పట్టించుకుంటే ఎట్లుంటుందో అట్లనే ఉంది కదా. ఎంత బాగా పండిందో చూడండి. నాకు డిజైన్లు ఏం రావు, నాకు ఇష్టం పెట్టుకోవడమే ఇష్టం కాబట్టి ఇట్లనే పెట్టుకున్నా. పదే 10 నిమిషాల్లో అరటి తొక్కతో గోరింటాకు ఎలా తయారు చేయాలో చూద్దామా. ఎర్రగా వండుతుంది.
రెండు అరటి తొక్కలను అయితే తీసుకున్నాను. ఇవి మనకు పనికి రావు అని పక్కన పడేస్తుంటాం కదా, మనం అరటి తొక్కలతోటే ఈజీగా గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించాల్సిన పని లేకుండానే అరటి తొక్కలతో చాలా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండానైతే గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే రెండు నేను అరటి తొక్కలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక గిన్నెలో కూడా నీళ్లు తీసుకున్నానండి. ఈ అరటి తొక్కల్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. కొంచెం ఇలా అలా కడిగేస్తే వీటికున్న చెత్త అయితే పోతుంది కదా. కొంచెం ఇలా కడిగేయాలన్నమాట. కడిగేసిన తర్వాత ఈ వాటర్ని పక్కన పెట్టేస్తున్నా. అరటి తొక్కల్ని శుభ్రంగా కడిగిన తర్వాత మనము ఇంట్లో దంచుకోవడానికి, మసాలాలు దంచుకోవడానికి ఉంటుంది కదా, అందరి ఇళ్లలో కూడా అందుబాటులోనే ఉంటుంది. ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఒక కత్తెర తీసుకున్నాను. ఈ అరటి తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి అలాగే పెద్దగా ఉండనియొద్దండి. మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ అరటి తొక్కలను మెత్తగా మెదిగే వరకు దంచుకుందాం. ఒక్క నిమిషం పాటు దంచుకుంటే సరిపోతుందండి. కొద్దిగా మెత్తగా గుజ్జులాగా మెదగాలన్నమాట. అలా గుజ్జులాగా మెదిగే వరకు కొంచెం దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అరటి తొక్కని ఇలా గుజ్జులాగా దంచుకోవాలన్నమాట. ఇలా మొత్తం మెత్తటి గుజ్జులాగా అయితే దంచుకోవాలి. మీకు ఈజీగా కనబడడానికి నేనైతే ఒక డబ్బా పైన అయితే పెట్టుకున్నానండి. మనము అరటి తొక్కను మొత్తం గుజ్జులాగా అయితే దంచుకున్నాం కదా. తమలపాకుల్లో వాడే సున్నం అయితే తీసుకున్నానండి. ఇది ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం ఇలా కొద్దిగా సున్నం అయితే ఇందులో వేసేస్తున్నా. సున్నం వేసి ఒక్కసారి అయితే కలిపేద్దాం. అందరి ఇళ్లలో అందుబాటులో అయితే ఉంటుందండి. అంటే ఎవరు వాడకపోయినా చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు తమలపాకు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆకు వక్క అట్లా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నా సరిపోతుంది. సున్నం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలండి. సున్నం వేసిన తర్వాత అరటి తొక్కకు మొత్తం పట్టేలాగా ఒక్కసారి కలుపుకుంటున్నాను. కొంచెం అయితే రెడ్డిష్ లోకి వస్తుంది, చూస్తున్నారు కదా. సున్నం వేసి ఇట్లా మొత్తం కలుపుకుంటేనే కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇందులో ఎక్కువ కాదండి, చూస్తున్నారు కదా, కొంచెం అయితే కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత మరీ ఎక్కువ మోతాదులో కాదు, అది కొంచెం వాటర్ వేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. కలర్ చేంజ్ అవుతుంది, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? కలర్ చేంజ్ అవుతుందండి. మొత్తం ఒకేసారి వాటర్ అయితే వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి అంతే. మరి కొద్దిగా వాటర్ మీకు చేతితోటి ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు పర్ఫెక్ట్గా తెలియాలి కాబట్టి చేతితోటి అయితే చూపిస్తున్నానండి. అది కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది చూస్తున్నారా? అంతే. ఇప్పుడు ఇంకొంచెం వేద్దాం. ఒకేసారి అయితే అస్సలు వేసుకోకూడదండి. అంతే అంతే. మనం వేస్ట్ అని పక్కన పడేసే అరటి తొక్కలతో గోరింటాకు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా. చూసారు కదా, గోరింటాకు అయితే తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. దానిపైన మనం టీ వడగట్టుకునే జాలి ఉంటది కదా, అది తీసుకున్నాను. ఈ బౌల్ పైన పెట్టుకొని మనం రెడీ చేసుకున్న గోరింటాకుని ఇందులో వేసేస్తున్నా. కొద్ది కొద్దిగా వేసేసుకొని అంతే. చూస్తున్నారు కదా, ఇలా స్పూన్తో నొక్కుతున్నా కొద్దీ వచ్చేస్తుంది అనమాట. మీకు కనిపిస్తుంది కదా, అంతే. మొత్తం ఈ గుజ్జును మొత్తం వడగట్టుకోవాలి ఇలాగే ఫిల్టర్లో. మొత్తం అయితే వడగట్టుకున్నామండి. మనకైతే ఇప్పుడు గోరింటాకు అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా కుంకుమ అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ కుంకుమ అయితే వేస్తున్నాను. ఇందులో ఒక స్పూన్ కుంకుమ వేసి మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ గోరింటాకు అయితే రెడీ అయిపోయినట్టు. అంతే. ఈ కుంకుమ మొత్తం ఇందులో కలిసే వరకు కలుపుకోవాలి. అంతే, మనకు గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చేయికి గోరింటాకు వేసుకుందాం. లతకైతే నేను గోరింటాకు వేస్తున్నానండి. ఈ గోరింటాకుని మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుంటున్నా. కలుపుకొని నాకు డిజైన్లు అట్లా వేయడం రాదు కాబట్టి నేను చేతికి అయితే నార్మల్ ఇట్లా చుక్కల్లాగా అయితే పెట్టేస్తున్నానండి.
నాకు కూడా డిజైన్లు ఏమి ఇష్టం లేదు, చందమామ పెట్టుకుంటేనే బాగుండాలి.
అది చందమామ పెడుతున్నా లత చేతికైతే. పతలాంగా కాదండి, కొంచెం చిక్కంగానే వేయాలన్నమాట. ఇట్లా చేతిలో అయితే డిజైన్ లేకుండా ప్లెయిన్గానే వేస్తున్నానండి. కనిపిస్తుంది కదా మీకు? అంతే. నాకు డిజైన్
నాకు కూడా డిజైన్లు ఏమి ఇష్టం ఉండదు, చందమామనే ఇష్టం.
నాకు
సింపుల్గా ఉంటేనే చేయి కూడా బాగా అందంగా కనిపిస్తుంది.
అంతే. ఇట్లా రౌండ్ వేసేస్తున్నా.
చాలు చాలులే, మరి పెద్దగా అవుతుంది.
చాలంటావా? తర్వాత ఈ చివర్లకు వేసుకోవాలండి. చెయ్యి అట్రాక్షన్గా కనబడాలంటే మాత్రము ఈ చివర్లకు వేసుకుంటే సరిపోతుంది.
మరీ జంపుగా పట్టించుకుంటారు, అట్లా పట్టించుకోకుండా ఈ లైన్ వరకు ఒకటి పట్టించుకుంటేనే బాగుంటుంది.
అంతే, ఇట్లా వీడి వరకు ఇట్లా పట్టించుకుంటే సరిపోతుంది. కొంచెం చూసుకోవాలన్నమాట. చూసుకొని ఈ చివర్లకు పట్టిస్తున్నా అండి. రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్ అని పక్కన పడేసే అరటి తొక్కతో తయారు చేసిన <laughs> గోరింటాకండి. మహా రెడ్గా అవుతుందండి, చాలా అంటే చాలా రెడ్గా అవుతుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరే అంటారు అబ్బా మనము వేస్ట్ అని చెత్తలో పడేస్తాం కదా అరటి తొక్కని, అట్లా పడేయకుండా ఎవరైనా కూడా ఇక ఇట్లా గోరింటాకు చేసి పెట్టుకుంటారు. అంతే. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా తయారు చేసుకునే గోరింటాకు రెడీ అయిపోయిందండి. ఇంకా పండిన తర్వాత మాత్రం ఇక మీరే చెప్తారు రూపాయి ఖర్చు లేకుండా గోరింటాకు ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చా అని ఆ వేళకి. అంతే. నేను ఫస్ట్ టైం లతకి ఇట్లా రెడీ చేసి వేయడం కాబట్టి కొంచెం నాకు బెరుకు బెరుకుగానే ఉంది, అయినా కూడా బాగానే వేస్తున్నా అని అనుకుంటున్నా గోరింటాకు.
బాగుంది, ఆడ పూసినా ఉంది.
తీద్దాం తీద్దాం, దాని ఏముంది, వేస్తుంటే కొంచెం పడతా ఉంటుంది, అది నార్మలే. చూడండి పడగానే ఎంత ఎర్రగా అయిందో.
ఊరికి పడగానే ఎర్రగా అయింది.
నా చెయ్యి అయితే ఇంకా ఘోరంగా ఎర్రగా ఉంటుంది. అటు సైడ్ కూడా పెట్టాలా బా? గోళ్ళకు వేయకుండా, ఎందుకంటే నెయిల్ పాలిష్ అట్లా వేసుకుంటా ఉంటారు కాబట్టి ఇట్లా వేస్తున్నా, అంతే కదా.
ఎందుకు గోర్లకు కూడా వేసే, నాకేం అవసరం లేదు.
లేదులే, గోర్లు వైట్గా ఉంటేనే ఒక, లేకపోతే వేసేయమంటావా? సర్లే వేసేస్తున్నా, గోర్లకు కూడా వేసేస్తున్నానండి. నాకు పూయకబ్బా.
పుయ్యలేదులే.
సరే ఇట్లా ఫ్రెండ్స్,
గోరింటాకు పెట్టుకోక ఎన్ని సంవత్సరాలు అయిందో.
సంవత్సరాలు అయింది అప్పుడేనా.
నిజంగానే సంవత్సరం కదా, ఎప్పుడో ముందు పిల్లలు కడుపుతో సీమంతానికి పెట్టుకునేదే.
ఏం కాదు, ఏం నష్టమేం లేదు. ఇప్పుడు మళ్ళీ సీమంతాన్ని పెట్టుకుందులే కానీ ఇటు ఇటు అది ఇట్లా పెట్టగానే అట్లా ఆరిపోతుందండి. ఈ గోరింటాకు స్పెషల్ అంటే అదే అనమాట, అంతే కదబ్బా. పెడతంటేనే ఆరిపోతూ ఉంటుంది, వెంటనే ఎరుపు అయిపోతుంది ఆయిల్.
స్మెల్ కూడా బాగుంది.
స్మెల్ బాగుంటుంది. రూపాయి ఖర్చు లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకునే గోరింటాకు, అరటి తొక్కలతో తయారు చేసిన తొక్కలో గోరింటాకు అని అనుకోకండి, ఒకసారి వాడి చూడండి. ఇటు చూపి బేబా, ఇంకండి ఇట్లా పూస్తుంటేనే అట్లా ఆరిపోతుంటుంది అనమాట. మధ్యలో చుట్టూ ఏమన్నా చుక్కలు పెట్టాలా?
చిన్నగా దేంతో అన్నట్ట, అందుకే దూది పుల్ల తీసుకురా అన్నాను.
ఇప్పుడు చుట్టూ అయితే నేను ఇట్లా చిన్న చిన్న చుక్కలా పెట్టడానికి అయితే ఒక దూది పుల్ల అయితే తీసుకొని వచ్చానండి. ఇక్కడ పెట్టినా బా,
కొంచెం అద్దుకోవాలా అంతనా,
చిన్న చిన్నగా పెట్టేస్తా.
అట్లా పెద్ద పెద్దగా పడుతుంది, అందుకే చిన్న
పడనీలే, కొంచెం కలర్ఫుల్గా అయినా కనిపిస్తుంది అంతే.
చిన్న
అది మరి చిన్నగా కనిపిస్తే ఏం కనిపిస్తుంది అబ్బా? అంతే.
అప్పుడు సీమంతం అప్పుడు పెట్టమంటే ఎట్టంటే ఎట్ట పెట్టినాడు. ఇప్పుడు మటుకు చూడండి ఎంత నీట్గా పెడతాను.
అమ్మో, ఒక్క 10 నిమిషాల్లో వెంటనే ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత కడిగిన తర్వాత చూపిస్తాను ఎంత రెడ్గా పండుతుందో, మీరే షాక్ అవుతారనమాట. అంతే అండి, అంతే. 10 నిమిషాల్లో తయారు చేసుకునే గోరింటాకు. ఒక్క 5 నిమిషాల పాటు అయితే ఆరనిద్దామండి. ఆరిన తర్వాత కడుక్కుంటే మీరే చూస్తారు. అది కూడా కడిగి లైవ్లోనే చూపిస్తాను ఎంత రెడ్గా పండిందో మీకే తెలుస్తుంది. నా చెయ్యి అయితే విపరీతంగా రెడ్ అయిపోయిందని నేను అనుకుంటున్నా.
అనుకోవడం ఏంది, ఆల్రెడీ ఎర్రగా అయింది.
అయిపోయింటుంది. ఒక్క 5 నిమిషాల పాటు అయితే దీన్ని అయితే ఆరనిద్దాం. మొత్తం అయితే చూడండి మా రెండు చేతులు అయితే ఆరిపోయినాయి అనమాట. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు నేను కొంచెం ఇట్లా పెట్టేశాను, దానివల్ల ఇది మొత్తం కారిపోయింది అనమాట. తుడిచేసిన అయినా కూడా మొత్తం రెడ్గా అయితే అయిపోయి ఉంటుంది. నా చేయి చూడండి, నా చెయ్యి రెడ్గా అయిందంటే ఇది మొత్తం ఇంకెంత రెడ్గా అయి ఉంటుందా. ఒకసారి అయితే మొత్తం కడిగేద్దాం. దబ్బా చూడండి ఎంత ఎరుపు వచ్చేసిందో చెయ్యి కనిపిస్తుంది.
అబ్బాయి ఎక్సలెంట్. నీదే ఎంత ఉందంటే నాదెంత ఉందా?
ఇట్లా రాయ్. ఇది మరీ చెయ్యికి అతుక్కోవడం అట్లా ఏమి ఉండదండి.
అట్లే ఉండదు. చూడండి ఎంత బాగుందో.
నా చెయ్యి కంటే చూడండి లత చెయ్యి ఎంత బాగా పండిందో. ఎందుకంటే ఎర్రటి మొగుడు వస్తాడంటే మామూలు విషయం కాదు ఇది. చూడండి నాకు కొంచెం ఇక్కడ బెరుకుగా అయిపోయింది అనమాట, ఎందుకంటే ఇది కొంచెం కారింది కాబట్టి. లత చేయి చూడండి ఎంత బాగా పండిందో. చూశారు కదా, మనం వేస్ట్ అని పక్కన పడేసే ఒక వేస్ట్ అరటి తొక్కతో తయారు చేసిన గోరింటాకు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం పనికిరాదు అని పక్కన పడేసే ఒక అరటి తొక్కతో తయారు చేసిన గోరింటాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేయండి.
ఎక్కడన్నా పోవాలంటే అర్జెంటుగా కోన్ కనుకొచ్చుకోవాలా, అది ఆరబెట్టుకోవాలా గంటలు గంటలు. అదేం లేకోకుండా ఇట్లా పెట్టుకొని అట్లా ఫంక్షన్ పోతే చాలా ఎంత బాగుందో చూడండి.
అంతే, 5 నిమిషాల్లో తయారు చేసుకునే గోరింటాకు అనమాట. తొక్కలో గోరింటాకు అని మాత్రం అనుకోకండి, అది అరటి తొక్కతో తయారు చేసిన గోరింటాకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.